Mahabubabad జిల్లా ఎస్పీ ఆదేశాలతో పట్టణ కేంద్రంలోని వడ్డెర కాలనీలో జాగృతి పోలీస్ కళా బృందం మంత్రాలు, మూఢనమ్మకాలపై పాటల ద్వారా, మ్యాజిక్ ద్వారా కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. కాలనీలో గత 20 రోజుల నుంచి గుర్తు తెలియని ఆకతాయిలు రాత్రి సమయంలో ఇళ్లపైకి రాళ్లు విసురుతున్నారు. దీంతో దయ్యాలు రాళ్లు రువ్వుతున్నాయని కాలనీ వాసులు అపోహకు, భ్రమకు గురవుతున్నారని టౌన్ సీఐ దేవేందర్ కాలనీ వాసులకు ధైర్యం, భరోసా ఇచ్చేందుకు ఈ అవగాహన ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ఈ రాళ్ళు పడుతున్నాయని చెప్పేసి ప్రచార మాధ్యమాల్లో రావడం, అదే టైంలో మార్నింగ్ రావడమే, నేను ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టడం, then after గత 3 రోజుల నుంచి కూడా నేను మఫ్టీలో నైట్ పూట వస్తున్నా, మధ్యాహ్నం పూట వస్తున్నాము. నిన్న కూడా నైట్ యూనిఫామ్లో వచ్చి ఇక్కడంతా కూడా మేము వెతకడం జరిగింది. ఇక్కడ ఏంటంటే నిన్న రాత్రి వచ్చినాక కూడా నిన్న మొన్న పిల్లలు అంటే రాళ్ళు పడుడు వాస్తవమే, నేను కాదంటలేను. ఎస్పెషల్లీ ఈ 4 ఇండ్లు వాళ్ళు, అందులో ఎవరో ఒక వ్యక్తి ఇల్లు కూడా కాల్ చేసిల్లని చెప్పేసి అదొక రూమర్ కూడా ఒకటి ఉంది. సరే, ఇక్కడ ఆకతాయిలు రాళ్ళు వేయడం వాస్తవమే, కాదంటలేను. బట్ ఏంటంటే మనము చదువుకున్న వాళ్ళు ఉన్నారు దీంట్లో, మంచిగా ఇద్దరు పిల్లలు కూడా చాలా మంది ఇంగ్లీష్లో కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయినా కూడా వాళ్ళు ఈ కాలనీ వాసులు మోటివేట్ చేయలేకపోతున్నారు. సరే, ఒకటి గుర్తుంచుకోండి, వాడి వాళ్ళ రాళ్ళు వేయచ్చు, 2-3 రోజులు నవ్వుకోవచ్చు, వాడు ఇదంతా క్రియేట్ చేయవచ్చు, ఎప్పటికైనా దొరుకుతారు పోలీసు. దయచేసి పోలీస్ సేవలు వినియోగించుకోండి, అపోహలకు గురి కావద్దు. మా యొక్క ఎస్పీ గారు ఇమీడియట్గా ఈ కాలనీ గురించి వాట్సాప్ గ్రూప్లో మీడియా కథనాలు డిఫరెంట్గా వచ్చుడుతోటే ఎంబడే స్పందించి మా యొక్క ఆఫీసర్ని డిఎస్పీలు రావడం జరిగింది, నేను రావడం జరిగింది, ఇంకో సిఐ రావడం జరిగింది. గత 3 రోజులు తిరుగుతున్నాము. ఓకే, మీడియాలో రావడం కూడా ఏంటంటే ఆహా వీళ్ళంతా అపోహకు గురవుతున్నారని చెప్పి వాళ్ళు కూడా ఒక మాకు కూడా తొందర వీళ్ళతో అవగాహన కల్పించడానికి కూడా మా మీడియా మిత్రులు సహకరించారు. కాబట్టి ఎటువంటి అపోహ గురి కావద్దని చెప్పి మీ యొక్క వడ్డెర కాలనీ వాసులకు మా పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నాను. అపోహలు లేవండి, ఆకతాయిలు ఎవరనేది తొందరలో దొరకబడతాము. అదేంటంటే అది పెద్ద బ్రహ్మ విద్య కాదు. కాకపోతే ఏంటంటే మీరు మాత్రం కొంచెం సహకరించాలి. మీరు అదే మూఢనమ్మకాలు ఆకాశం శక్తులు ఊడి వచ్చి పడుతున్నాయి అంటే అది ఎంత అపోహ ఉందో చూడండి. నేను బాధతో చెప్పట్లేదు, బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ మీకు చెప్తున్నా, అర్థమైందా? మీరు ఇప్పుడే ఇలాంటి అయితే ఈ చిన్నపిల్లల భవితవ్యం ఏం కావాలా? వాళ్ళు కూడా మళ్ళీ అదే ఆదివారం అమావాస్య నాటు నల్లకోడి ఈ రకంగా వాళ్ళు కూడా గురవుతారు. దయచేసి మళ్ళొకసారి కూడా నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ ఇదే కాలనీలో మళ్ళీ మేము కళాజాత వాళ్ళతో ఇంకా కొద్దిగా పెద్ద మొత్తంలో ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తా అని చెప్పేసి ఈ ఇంత మంచి ఏర్పాట్లు చేసిన ఈ కాలనీ పెద్దలకు, అదేవిధంగా ఇంతసేపు మా యొక్క మాటలు చెవులు బద్దలైనా కూడా ఓపిక విని కూర్చొని విన్నందుకు ఈ వడ్డర్ కాలనీ వాసులకు మా యొక్క మహబూబాబాద్ టౌన్ పోలీస్ తరఫున, అదేవిధంగా జిల్లా పోలీస్ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఎటువంటి అపోహలు గురి కావద్దని మనస్ఫూర్తిగా పోలీసుకు మీకు సదా మీ సేవలో ఉంటారని చెప్పి సెలవు తీసుకుంటాను. Thank you very much. కాళ్ళు రప్పలు కూడా పడాయండి. మేము వస్తాం, ఖచ్చితంగా దొరకబడతాం కావచ్చు, కొద్దిగా ఒకటి రెండు రోజులు లేట్ అవుతుంది. అది సీసీ కెమెరా అంటే ఏ డైరెక్షన్లో పడుతుంది ఏంటంటే మొత్తం కూడా అవపడుతుంది. ఓకేనా? అదొకసారి చూసుకోండి. అదేవిధంగా చిన్న చిన్న గొడవలు అయినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా, ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ ఉన్నారు పిల్లలు, తొందరపడి తొందరపడి గొడవలకు పోవద్దు. అదేవిధంగా గంజాయి మత్తుకు చాలామంది గురవుతున్నారు. ఇంకోటి, మా తరపున పోలీస్ పెట్రోలింగ్ ఇంకా పెంచుతాం. మీ యొక్క మూఢనమ్మకాలను అరికట్టడానికి ఇంకా మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, ఇంకా పెద్ద మొత్తంలో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మా నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీరు డయల్ 100 ఫోన్ చేయొచ్చు. మా ఎస్ఐ గారు ఫోన్ నెంబర్, నా నెంబర్ కూడా మేము మీ కాలనీ బోర్డుల అవసరమైతే ఆ స్తంభాల మీద కానీ ఇక్కడ రాయించండి. మన ఇక్కడ ఉన్న కాలనీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఏ పార్టీ వాళ్ళైనా పర్లేదు, అక్కడ మీరు రాపిస్తాం. మీరు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ రాత్రిపూట. ఇంకోటి దొంగతనాలు, మనకు రైల్వే ట్రాక్ దగ్గర ఉంది కాబట్టి ఎక్కడి నుంచి వచ్చి వాడు అదర్ స్టేట్ నుంచి వచ్చి లేకుంటే అదర్ పక్కనున్న రాష్ట్రం నుంచి వచ్చి కూడా ఎంబడే చేసుకుంటూ నైట్ నైట్ వచ్చి మళ్ళీ చేసుకుని అదే ట్రైన్కి వెళ్ళిపోయే సందర్భాలు.